మహాభారత కథ ఒక యుద్ధంతో కాదు, ఒక యజ్ఞంతో ప్రారంభమవుతుంది. ఇది రాజు జనమేజయుని కథ. కర్మకు ఫలితం తప్పదని గుర్తు చేసే కథ. పాండవ వంశ వారసుడైన జనమేజయుడు తన తండ్రి పరీక్షిత్తు మరణం తర్వాత ఘనమైన యజ్ఞాన్ని నిర్వహిస్తున్నాడు. అలాంటి పవిత్ర యజ్ఞం జరిగే సమయంలో ఎలాంటి దురుద్దేశం లేకుండా ఒక చిన్న కుక్కపిల్ల యజ్ఞశాలలోకి అడుగు పెడుతుంది. అది గమనించిన జనమేజయుని తమ్ములు మణిసేనుడు, భీమసేనుడు, ఉగ్రసేనుడు కోపంతో కుక్కపిల్లను కొట్టి తరిమివేస్తారు. శక్తి ఉన్నవారి కోపం బలహీనులపై పడితే అది ధర్మం కాదు, అధర్మం. ఇక్కడే మహాభారత యుద్ధానికి నాంది పడింది. ఏడుస్తూ వెళ్ళిన కుక్కపిల్ల తన తల్లి సరమ వద్దకు చేరుకుంది. సరమ దేవలోకంలోని చెందిన దివ్యశక్తి గల స్త్రీ రూప దేవతగా ప్రకాశిస్తూ ప్రత్యక్షమవుతుంది. అప్పుడు తన కుమారుని రోదనకు కారణం తెలుసుకుంటుంది. అప్పుడు సరమ కోపంతో జనమేజయుడి వద్దకు చేరి, ఓ జనమేజయ, జ్ఞానహీనులైన నీ తమ్ములు చిన్న పిల్లవాడన్న కనికరం కూడా లేకుండా నా పుత్రుణ్ణి కొట్టి తరిమివేశారు. నిర్దోషులను మరియు బలహీనులను హింసిస్తే తప్పకుండా ఆపదలు వస్తాయని శపించి అంతర్ధానమవుతుంది. ఆమె మాటలు రాజు మనసును కలవరపెడతాయి. శాపం ఫలించకూడదని జనమేజయుడు మునుల సహాయంతో శాంతి కర్మలు చేస్తూ యజ్ఞాలు, యాగాలు, దాన ధర్మాలు నిర్వహిస్తాడు. కథ తరువాత ప్రశాంతమైన అరణ్య గురుకులానికి మారుతుంది. అక్కడ పైల మహర్షి శిష్యుడైన ఉదంకుడు గురుసేవలో విద్యాభ్యాసం పూర్తి చేస్తాడు. గురుదక్షిణగా గురువుగారి పత్ని పౌష్య మహారాజు యొక్క భార్య కర్ణకుండలాలు తెచ్చిమ్మని కోరుతుంది. ఉదంకుడి ప్రయాణంలో తెల్ల ఎద్దుపై ఒక దేవత దర్శనమిస్తుంది. ఆ దేవత ప్రేరణతో పౌష్య రాజ్యం చేరుకున్నాడు. రాజు భార్య ఉదంకుడికి తన కర్ణకుండలాలను ఇస్తుండగా ఒక జాగ్రత్త చెప్పింది. సర్పరాజు తక్షకుడు వాటిని అపహరించాలనుకుంటున్నాడని హెచ్చరించింది. భోజన సమయంలో జరిగిన చిన్న తప్పిదం వల్ల ఉదంకుడు రాజును శపిస్తాడు. రాజు తిరిగి ఉదంకుడిని శపిస్తాడు. ఈ సంఘటనలే భవిష్యత్తులో జరిగే మహాసర్పయజ్ఞానికి బీజం వేస్తాయి. అసలు తక్షకుడెవరు? ఉదంకుడి పాత్ర ఏమిటి? ఈ ప్రశ్నలకు సమాధానం తదుపరి భాగంలో తెలుసుకుందాం.